ఈవినింగు జ్వరం వచ్చింది. మండే ఈవినింగ్ జ్వరం వస్తే జ్వరం పెరుగుతూనే ఉంది. చాలా బాధేసింది. సిరప్ వేస్తుంటే పెరుగుతుంది. నూట నాలుగు fever. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి పడుకుంటే ఈవినింగ్ సెవెన్ వరకు లేవనే లేవలే. చాలా బాధేసింది. లేచి అప్పుడు అమ్మ ఆకలి అవుతుందంటే మనసు తృప్తి అయిపోయిందండి. అబ్బా, ఎంతైనా కన్నతల్లి కన్నతల్లి. తన్ తన బిడ్డలు కడుపునిండార తింటే ఆ ఆనందం ఏ డబ్బులతో వెలకట్టలేనిది. జ్వరం ఉంటే ఆ బాధ ఎన్ని ఎంత పంచభక్ష పరమాన్నాలు చూపించినా కూడా ఆ బాధ తీర్చలేనిది. చక్కగా లేచి పెద్ద పాప చిన్న పాప ఆడుకున్నారు. అప్పుడు మనసు కుదుట పడింది. అప్పుడు కాస్తంత అన్నం తిన్నాను. ఎంతైనా పిల్లలకి జ్వరం వస్తే అసలు మనసు మనసులో ఉండదు కదండి. Take care of your child.